ఈ నెల 23వ తేదీ అంటే మార్చి 23వ తేదీ 2024వ సంవత్సరం అత్యంత శక్తివంతమైన అరుదైన శని త్రయోదశి రానుంది. ఇది మహాశివరాత్రితో సమానమైన శక్తిని కలిగి ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన రోజు ఎవరైతే గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటారో వారి ఇంటికి ఉన్న అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడి దివ్య ఆశీస్సులు వారికి కలుగుతాయి. నరదృష్టి నరపీడ తొలగిపోతాయి. అన్నీ శుభాలే కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి రోజు గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటే దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్నే శని త్రయోదశి అంటారు. అలాగే ఈరోజు సూర్యోదయ కాలంతో సంబంధం లేకుండా ఏ రోజైతే శనివారం రోజు ప్రదోష కాలంలో త్రయోదశి తిథి ఉంటుందో దానిని శని ప్రదోషం అంటారు. ఈ నెల 23న వచ్చే శని త్రయోదశి ఎంతో విశిష్టమైనది. ఇది మహాశివరాత్రితో సమానమైన పవిత్రతను సంతరించుకుంటుంది. త్రయోదశి తిథి ఎప్పుడు మొదలైంది అంటే మార్చి 22వ తేదీ ఉదయం 4:44 మొదలై మార్చి 23వ తేదీ ఉదయం 7:18 ముగుస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఎవరైతే మీ గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటారో వారికున్న అలాగే ఆ ఇంటికున్న శనిదోషాలు గ్రహదోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. సమస్యలు తీరిపోతాయి. ఈరోజు అంటే శనివారం పూట మధ్యాహ్నం మీరు దేవతా వృక్షాలైన అంటే మేడు చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు ఈ 5 వృక్షాల్లో ఏదో ఒక వృక్షం దగ్గరకు వెళ్ళండి. ఆ వృక్షం చుట్టూ శివాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ 108 సార్లు ప్రదక్షిణలు చేయండి. లేదా 54 సార్లు జపించి 54 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసి ఆ చెట్టు దగ్గర ఉత్తరముఖంగా కూర్చుని శివ స్తోత్రం కానీ, శివ అష్టోత్తరం కానీ, కాళీ కవచం కానీ, కాళీ స్తోత్రం కానీ 11 సార్లు పారాయణ చేయండి. ఇవేవి చదవడం మాకు రావు అనేవారు ఓం శివాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేసి ఇంటికి తిరిగి వచ్చాక వీలైతే ఉపవాసం ఉండండి, లేదా అల్పాహారం తీసుకోండి. వీలు కాని వారు భోజనం చెయ్యవచ్చు. ఇక సాయంత్రం 5 గంటలకల్లా మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవగ్రహాలు ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ నవగ్రహాల దగ్గర అక్కడ శనిదేవుని దగ్గర ఇనుప ప్రమిదలో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ ఓం శివాయ నమః అని జపించి 27 సార్లు ప్రదక్షిణలు చేయండి. తరువాత మీ కోరికను స్వామి ముందు చెప్పుకుని అన్నం కలిపిన అంటే నల్ల నువ్వులు అన్నము కలిపి నైవేద్యంగా పెట్టి ఆ ముద్దను పక్షులు తినే ప్రదేశంలో కానీ లేదా మీరు ఎక్కడైతే చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో ఆ చెట్టు మొదట్లో వేసి రండి. ఆ తరువాత శనిదేవుడికి సంబంధించిన ఈ వస్తువులను బ్రాహ్మణుడికి దానం చేయండి. శనిదేవుడి వస్తువులు అంటే బెల్లం, నల్ల నువ్వులు, ఇనుప మేకు, అలాగే నల్ల బట్టలు. ఇవి మీరు చేత్తో పట్టుకుని మీ కోరిక నెరవేరాలని సంకల్పం చెప్పుకుని మీరు తూర్పు ముఖంగా తీసుకుని బ్రాహ్మణుడు పడమర ముఖంగా ఉండి దానం ఇవ్వండి. అలాగే దక్షిణ ఇవ్వండి. వీటిని కొంతమంది మాత్రమే తీసుకుంటారు. అటువంటి బ్రాహ్మణులకు మాత్రమే ఈ విధంగా దానం చేయండి. మాకు ఎవరూ తీసుకునేవారు దొరకలేదు అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే ఈ వస్తువులు తీసుకుని మీ తల చుట్టూ సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా మీరు ఏ చెట్టు దగ్గర అయితే ప్రదక్షిణలు చేశారో ఆ చెట్టు మొదట్లో వేయండి. అలా వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఈ పరిహారం చేస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. శని ప్రభావం తొలగిపోతుంది. ఎంతటి పేదవారైనా సరే అపర కుబేరులు అవుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో జాతకంలో శనిదేవుడి స్థానం ఎంతో ముఖ్యమైనది. శనిదేవుణ్ణి పూజించే సమయంలో స్వామివారి కళ్ళలోకి నేరుగా చూడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే శనిదేవుడి కళ్ళలోకి నేరుగా చూస్తే ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పురాణాల ప్రకారం శనిదేవుడు చిత్రరథ అనే గంధర్వుడి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆయన ఒకరోజు కృష్ణుణ్ణి పూజిస్తూ తన భార్యను పట్టించుకోవడం మర్చిపోయాడు. దీంతో కోపం తెచ్చుకున్న అతని భార్య తన్ను ఎప్పుడూ ప్రేమగా చూడలేదని శపించింది. ఇక నుంచి మిమ్మల్ని చూసేవారు అనేక రకాల ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని శపించింది. ఈ కారణంగా శనిదేవుని దృష్టి దోషంగా పరిగణించబడుతుంది. ఈ శని త్రయోదశి రోజున శనీశ్వర పూజ చేయడం వల్ల అక్షయ ఫలితాన్ని పొందుతారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మానాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటేనే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడి అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించేవారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడతాడు శనిదేవుడు. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను నియంత్రిస్తూ ఉంటాడు శనిదేవుడు.
అలా ఈ జన్మలో మానవుడు చేసే పాప పుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గ నరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుడి కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించడం విశేషం. శని పేరు వినగానే చాలామంది భయపడతారు. కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని ఒక నమ్మకం. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరిస్తూ ఎవరికీ కల్లో కూడా కీడును తలపెట్టకుండా సత్ప్రవర్తన కలిగిన వారిని శనీశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెబుతారు. శనివారం త్రయోదశి వచ్చిన ఈరోజు శనికి నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యండి. ఇలా చేస్తే ఆ స్వామి ప్రసన్నుడు అవుతాడు. దీనివల్ల శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. శనిత్రయోదశి పూజ చేసేవారు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అవేంటి అంటే, ఈరోజు తప్పనిసరిగా తలంటు స్నానం చేయాలి. ఆరోగ్యం సహకరించిన వారు ఈరోజు పగలు ఉపవాసం ఉండి సాయంత్రం 8 గంటల తర్వాత భోజనం చేయవచ్చు. ఈరోజు మద్యం, మాంసాహారం ముట్టుకోకూడదు. ఈరోజు వీలైతే శివార్చన చేయాలి. శనిగ్రహ దోషాలతో బాధపడుతున్న వారు ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఏంటి అంటే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఎక్కువసార్లు పఠించాలి. ఏ పని చేస్తున్నా ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈరోజు కుంటి వాళ్లకు, వికలాంగులకు, ఆకలిగా ఉన్న జీవులకు భోజనం పెడితే మంచిది. ఈరోజు ఎవరైతే కాకికి అన్నం పెడతారో వారి యొక్క 7 జన్మల పాపాలు తొలగిపోతాయి, పితృదేవతల ఆశీస్సులు కలుగుతాయి. అలాగే ఈరోజు ఎవరికైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు. ఇక అత్యంత శక్తివంతమైన ఈరోజు గుమ్మానికి ఇది కడితే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అది ఏంటి అంటే, ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. శనివారం రావి చెట్టును ముట్టుకోవచ్చు. రావి చెట్టు మొదట్లో శనిదేవుడు కొలువై ఉంటాడు. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. వృక్షాలన్నిటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. అలాగే రావి చెట్టు విష్ణు నివాసం కూడా. ఈ వృక్షపు నీడలో ఉంటే సకల కోరికలు తీరతాయని, సర్వ పాపాలు నశిస్తాయని పెద్దలు చెప్తారు.
అందుకే రావి చెట్టుకు పూజలు ప్రదక్షిణలు చేస్తారు. ఈరోజు మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో కొంచెం నీరు పోసి రావి ఆకులు 11 తెచ్చుకోండి. ఇక తెల్లని దారం తీసుకుని దానికి పసుపు రాయండి. ఇలా దారం మొత్తం రాసాక ఈ దారానికి 11 ఆకులను అంటే 11 రావి ఆకులను తోరణంగా కట్టండి. ఇలా తయారు చేసి గుమ్మానికి కట్టండి. ఇలా ఈరోజు మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు తోరణంగా కడితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దల మాట. మీ ఇంట్లో వారిని రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తులను తొలగించి దైవిక శక్తులు మీ ఇంట్లో ఉండేలా చేస్తాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి, వాస్తు దోషాలను పోగొడతాయి, అనారోగ్య సమస్యలు మటుమాయం అయిపోతాయి. ఇది ఒక అద్భుతమైన పరిహారం. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఎవరైతే రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో వారికి అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా ఈరోజు కట్టుకోవడం వెనుక ఒక పరమార్థం ఉంది. రావి చెట్టు ఆకుల నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఈరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన రావి ఆకులను ఇంటికి తోరణంలా రక్షగా కట్టుకుంటే ఆ స్వామి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు. కాబట్టి ఈరోజు రావి ఆకుల తోరణం కట్టుకోవడం వెనుక ఉన్న పరమార్థం రహస్యం ఇదే. రావి చెట్టు ఆకులకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే ఉండి ఈ ఆకులు గాలికి కదులుతూ ఉంటాయి. అలసిపోయిన వారు రావి చెట్టు కింద పడుకుంటే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్రపడుతుందట. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడలోనే విశ్రమించేవారు. వారు ఎక్కువ కాలం బతకడానికి కూడా ఇది ఒక రహస్యం. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధి చెందిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు ప్రాణాలు విడవడానికి కూడా ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో అటువంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. ఏ ఊర్లో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి.
అంతేకాదు, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైతీర్య సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా పేర్కొన్నారు. బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు ఎంతో శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెబుతున్నాయి. రావి చెట్టుని అశ్వత్థ వృక్షము అని పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన, పురాణాలు విన్నా సత్ఫలితాలు కలుగుతాయని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ శని త్రయోదశి రోజు రావి చెట్టు ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టుకుని సత్ఫలితాలను పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శనైశ్చరాయ నమః.